హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ జూలై నెలలో విడుదల చేయబోతున్నారు. సో జూలై నెలలో ఏ తేదీని విడుదల చేయబోతున్నారు, ఎవరెవరు అర్హులు, అలాగే ఈ పథకానికి సంబంధించి ఒక కొత్త వెబ్సైట్ను కూడా అందుబాటులోకి తీసుకుని వస్తున్నారు. ఆ వెబ్సైట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీలోని రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న annadata sukhibhava పథకం నిధులు విడుదలపై క్లారిటీ వచ్చేసింది. annadata sukhibhava పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అందించనుంది ఏపీ ప్రభుత్వం. అయితే annadata sukhibhava తొలి విడత నిధుల విడుదలపై సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. జులై నెలలో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేస్తుందన్న చంద్రబాబు పీఎం కిసాన్ యోజన నిధులతో కలిపి annadata sukhibhava పథకం డబ్బులు విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. పీఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసిన రోజే annadata sukhibhava పథకం డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామన్నారు. పీఎం కిసాన్ యోజన సాయాన్ని కేంద్రం 3 విడతల్లో అందిస్తుందని, అప్పుడే annadata sukhibhava పథకం డబ్బులు కూడా జమ చేస్తామని చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు. మరోవైపు పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఏటా 3 విడతల్లో 6,000 రూపాయలు అందించనుంది. ఈ సాయానికి రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు జత చేసి ఏటా అర్హులైన రైతులకు 20,000 రూపాయలు 3 విడతల్లో అందించనుంది. తొలి విడత నిధులు జూన్ నెలాఖరులో విడుదల చేస్తారని వార్తలు రాగా కేంద్రం పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేయలేదు. దీంతో ఏపీ ప్రభుత్వం annadata sukhibhava డబ్బులు విడుదల కూడా వాయిదా పడింది. జూలై నెలలో విడుదల చేస్తామని చంద్రబాబు తాజాగా వెల్లడించారు. annadata sukhibhava అర్హులైన ప్రతి రైతు ఖచ్చితంగా పొందాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే వారి కోసం ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ని కూడా రెడీ చేసింది. దాని పేరు వచ్చేసి annadaathasukhibhava.ap.gov.in. మీరు ఒకసారి ఈ సైట్కి వెళ్ళి చూడొచ్చు. ఇంకా ఇది తయారీ దశలో ఉంది. మరో 2 రోజుల్లో రెడీ అయిపోవచ్చు. ఇందులో లబ్ధి పొందే రైతులు తమ పేరును చెక్ చేసుకోవచ్చు. అలాగే తమకు డబ్బు రాకపోతే ఎందుకు రాలేదో కూడా తెలుసుకోవచ్చు. ఇందుకు ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకుని ఏర్పాటు చేశారు. annadata sukhibhava పీఎం కిసాన్ పథకం కింద ఏపీలో మొత్తం 47.77 లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా గుర్తించింది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే గ్రామ లేదా వార్డు సచివాలయ సర్వే ద్వారా 98 మందికి ఈకేవీసీ పూర్తి చేశారు. మరో 61,000 మందికి పూర్తి చేయాల్సి ఉంది. ఓ 10 రోజుల్లో వారికి కూడా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. సో మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి జూలై మొదటి వారంలోపు, అంటే జూలై 10వ తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకంటే మనకు ఇంకా డేట్ ప్రకటించలేదు. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడే ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.